ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ నుండి మార్చి ముప్పైవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి రాహు ఇంట్లో ఉండడం వల్ల మీ సమర్థత పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ తో సంబంధం ఉన్న వ్యక్తులు భారీ ఆర్థిక ప్రయోజనాల్ని పొందవచ్చు. వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలమైనది. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులకి ఉన్నత పదవులు ఇవ్వవచ్చు. ప్రజల్లో తన పరిధి బలోపేతం చేయడంలో విజయం సాధిస్తారు. మీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. ఆర్థిక ప్రయోజనాల కారణంగా పని పట్ల మీ దృష్టి పెరుగుతుంది. గృహ సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామి కోసం ఖరీదైన కొనుగోలు చేయవచ్చు. ముఖ్యంగా వారం ప్రారంభంలో మీరు కొంచెం విచారంగా ఉంటారు. ఉన్నత స్థితి కోసం ఇతర నగరాల్లో చదువుతున్న విద్యార్థులు కొంత నిధుల కొరతని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందడంలో మీకు ఇబ్బంది ఉంటుంది. ప్రత్యర్థులు మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ వారు విజయం సాధించలేరు. ఆదివారం మీ మనసుకి కొన్ని సమస్యలతో కలవరపడవచ్చు. కొన్ని మీ చర్మ ఇన్ఫెక్షన్లు ఉండవచ్చు. కావున ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఓం బృహస్పతాయ నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడు ముప్పై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.